అందరికీ నమస్కారం. ఈనాడు మనం కర్కాటక రాశి వాళ్ళకి ఈ మే నెలలో వచ్చేటువంటి మాస ఫలితాల గురించి ఇప్పుడు చర్చించుకుందాం. మీ అందరికీ తెలిసిందే, కర్కాటక రాశి అంటే పునర్వసులో మిగిలిపోయినటువంటి నాలుగో పాదము, పుష్యంలో 1 2 3 4 పాదాలు, ఆశ్లేషలో 1 2 3 4 పాదాలు, అంటే పుష్యమి పూర్తిగాను ఆశ్లేష పూర్తిగాను, పునర్వసులో చివరి పాదము, ఇవన్నీ 9 పాదాలు కలిపితే మనకి కర్కాటక రాశి అవుతాయి. వీళ్ళకి సంబంధించినటువంటి ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ళకి సహజంగానే సంవత్సరం అంతా కూడా మంచి ఆదాయం ఉన్నటువంటి అవకాశం ఉన్నది కాబట్టి వీళ్ళకి అంటే ఏంటంటే మనకి సహజంగానే ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం చాలా అత్యద్భుతంగాను వ్యయం చాలా అత్యల్పంగానే ఉంది కనుక మనకి ఇన్కమ్ సోర్సెస్గానే ఉంది కాబట్టి ఈ నెలలో కూడా అదే కంటిన్యూ అవుతుంది. చాలా అనుకూలమైనటువంటి గ్రహ సంచారంగానే ఉన్నది వీళ్ళకి. వీళ్ళకి అన్ని రంగాల్లో కూడా ఇటు వ్యాపార రంగంలో కానీ ఇటు ఉద్యోగ రంగంలో కానీ లేకపోతే ఏంటంటే సొంతగా ఇంటర్ప్రిటేషన్ చేసుకుని సొంత వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఇది అనుకూలవంతమైన నెలగానే ఈ నెల కనిపిస్తుంది. మనకి సంవత్సర ఫలితంలాగానే ఆదాయం చాలా మెండుగా ఉండేటు ఈ నెలలో కూడా అదే మనకి కంటిన్యూ అవుతుంది. అలాగే మనకి కొత్త కొత్త ఆపర్చునిటీస్ అంటే ఏంటంటే ఏదన్నా మనం ఒక సంస్థలో ఉద్యోగం చేస్తూ ఒక ఉన్నతమైన ఆపర్చునిటీకి మారాలి అనుకున్నప్పుడు కానీ లేకపోతే ఉన్నతమైన ప్యాకేజీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఎప్పటి నుంచో రానటువంటి అవకాశాలు మనకి మీకు ఈ నెలలో ఖచ్చితంగా వచ్చేటువంటి సూచన ఈ రాశి ఫలితాల్లో మనకి కనిపిస్తుంది. అలాగేంటంటే మనకి ఎక్స్పెండిచర్ కొంచెం ఈ మాసంలో ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆ అంత ఎక్స్పెండిచర్కి కావలసినటువంటి ఇన్కమ్ మొత్తం కూడా మీ చేతిలో సఫిషియంట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఏంటంటే ఈ ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటుని సంయమనంతో మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టచ్చు, ఎక్కడ పెట్టుబడి పెట్టకూడదు, ఎక్కడ వృధా ఖర్చులు ఉన్నాయి అనేవి కనుక మీరు చూసుకున్నట్లయితే కనుక ఆ వృధా ఖర్చులు తగ్గించుకుంటే మీకు సర్ప్లస్ అంటే ఏంటంటే మనకి సరిపోను మిగుల్చుకునేటువంటి ఆదాయమే ఉంటుంది. అలాగే మీరు ఏదైతే ఎఫర్ట్ పెడతారో, మీరు ఏదైతే శ్రమ పడతారో ఆ శ్రమకి తగ్గిన దానికంటే అధిక ఫలితాన్నే పొందేటువంటి ఆస్కారం ఈ నెలలో ఖచ్చితంగా ఉంటుందనేటువంటిది చెప్పవచ్చు. ఇక మనకి ఏదైతే మనకి వృత్తి వ్యాపారాల్లో మనకేంటే మనస్పర్ధలు చిన్న చిన్నవి వచ్చినప్పటికీ కూడా మీదే పైచేయిగా ఉంటూ ఆ నిర్ణయాల్లో కూడా ఏంటంటే మీ నిర్ణయమే చెల్లేదిగా ఉండి మీకు తీసుకునేటువంటి నిర్ణయానికి అందరి యొక్క ఆమోదము వచ్చి, అంటే చిన్న చిన్న కలతలు సృష్టించటానికి పక్కవాళ్ళు పూనుకున్నప్పటికీ కూడా పైచేయి మీదే అయింది. భిన్న పరిస్థితుల్లో కూడా మీకే మద్దతు వచ్చేటువంటి అవకాశం కూడా మీకు ఉన్నది. కనుక ఏంటంటే మనకి 10 మంది అవకాశాన్ని ఇచ్చి మద్దతుగా నిలిచినప్పుడు దాన్ని నిలబెట్టుకోవటానికి జాగరూకతతో వ్యవహరించి ఆ సమయాన్ని, ఆ అనుకూలతని మీకు భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా పునాదులు వేసుకోవాల్సిన అవసరం అయితే మీకు ఉన్నది. అంటే ఏంటంటే ఈ వచ్చినటువంటి ఆపర్చునిటీని జాగ్రత్తగా కన్స్ట్రక్టివ్గా ఉపయోగించుకోవాల్సిన అవసరం మీకుంటుంది. అట్లాగేంటంటే మీకు ఏదైతే మనకి ఈ సాఫ్ట్వేర్లో ఎవరైతే కెరియర్ బాగా వృద్ధిలోకి వస్తుంది అనుకుంటారో వాళ్ళకి కూడా ఏంటంటే ఈ రెసిషన్ పీరియడ్లో కూడా మీకు మంచి ఆపర్చునిటీలోనే ఉండి మీకు గ్రోత్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా సంయమనంతో పాటించి మీరు ఖచ్చితంగా నమ్మకమైనటువంటి సోర్సు ద్వారా వచ్చిన అవకాశాన్ని మాత్రమే అందుపరుచుకుంటే ఈ గ్రహ ప్రభావం వల్ల మీకు ఏదైతే ఉపాధి అవకాశం వచ్చిందో దాన్ని జాగ్రత్తగా వినియోగించగలవుతారు తప్పితే మీరు అనవసరమైనటువంటి నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు గ్రహబలం అనుకూలంగా ఉన్నట్టు వరకు ఇప్పటి వరకు నిరుద్యోగంతో సతమతమయ్యే వాళ్ళకి కూడా ఒక రకమైనటువంటి మంచి అవకాశము, ఒక మంచి ఆపర్చునిటీ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ ఉత్తమ అవకాశాన్ని ఆచితూచి బేరీజు వేసుకుని వచ్చినటువంటి అవకాశాల్లో ఉన్నతమైనది, స్థిరమైనది చూసుకుని ఎంచుకోవలసినటువంటి ఒక్క కేర్ తీసుకోవాల్సిన అవసరం మీ మీద ఉన్నది. ఈ నెలలో ఖచ్చితంగా చెప్పేది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అవకాశాలు మెండుగా వస్తాయి. ఆ వచ్చిన అవకాశాల్లో జాగ్రత్తగా నిర్ణయం తీసుకుని అది ఖచ్చితమైనటువంటిదా, నమ్మకమైనటువంటిదా, మనకి పనికి వచ్చేదా అని నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వచ్చినటువంటి ఆపర్చునిటీని అనుకూలంగా మలుచుకోండి. ఇక విద్యార్థులు కూడా ఏంటంటే చదువులో ఏంటంటే మంచి శ్రద్ధ కనపరుచుతారు. తద్వారా మీరు చదువులో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా చూరగొనేటువంటి అవకాశం ఉంది. దీనికి చేయవలసింది ఏమిటంటే కొద్దిగా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరము, ఏకాగ్రత పెంచుకోవలసిన అవసరము, 10 మందిని కూడగలుపుకొని మనకి అవసరమైన దానికి మాత్రమే సమయాన్ని వెచ్చిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీరు మంచి ఫలితాలనే అందుకుంటారని మటుకు చెప్పవచ్చు. అలాగేంటంటే ఏదన్నా ఒక ఆర్థిక లావాదేవీలు స్థిరాస్తికి సంబంధించి చేసుకుంటున్నప్పుడు మనకి పూర్వీకులు అంటే యాన్సిస్టర్ ప్రాపర్టీని కూడా జాగ్రత్తగా దానికి సంబంధించిన లావాదేవీలు చేసేటప్పుడు కూడా మీరు సంయమనంతో పాటిస్తే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా దీన్ని చెప్పవచ్చు. కాకపోతే కొంచెం శని ప్రభావం వల్ల కొంచెం ఎక్స్పెండిచర్ పెరగటమును, అన్న ఇది అవుతుందా కాదా, ఇది ఏం పెడతానులే అనటం, శని మందుడు కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసేటువంటి ఆస్కారాన్ని మనసులో కలిగించటం వల్ల ఈ పోస్ట్ పోన్మెంట్ భావనని, మెంటాలిటీని కనుక పక్కన పెడితే కనుక వచ్చిన అవకాశాలని చక్కగా జార విడుచుకోకుండా దాన్ని ఎన్కాష్ చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. ఇకపోతే ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా చూసుకుంటే ఈ మాసం అంతా కూడా కొంచెం ఒడిదుడుకులుగా, అంటే చిన్న చిన్న నలతలుగా ఉంటుంది. టయానికి భోంచేయకపోవటం లేకపోవటం కానీ, టయానికి సరైన నిద్ర లేకపోవటం కానీ, ఇవన్నీ కూడా మనకి వర్క్ లోడ్ ఎక్కువ అవటం వల్లే, అంటే చికాకుల వల్ల, ఇబ్బంది వల్ల, ఆర్థిక నష్టాల వల్ల, లేకపోతే అవమానాల వల్ల కాదు, శుభకార్యాల వల్ల వచ్చిన ఆపర్చునిటీస్ వల్ల, వచ్చినటువంటి ప్రమోషన్ వల్ల ఈ సదవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి మాత్రమే ఈ సమయానికి తిండి లేకపోవటం కానీ, సమయాన్ని నిద్ర లేకపోవటం కానీ వచ్చే సంతోషకరమైన ఇదే వస్తుంది తప్పితే వేరేది కాదు. ఇక నెలాఖరికి మాసాంతానికి వచ్చినట్లయితే మనం గనక పాత అంతకుముందు చేసినటువంటి అప్పులు కూడా ఏంటంటే మనం తీర్చేసే అవకాశం కూడా మే నెలలో చాలా అదృష్టంగా వస్తుంది. మీకేంటంటే మీకు ఇష్టం ఉన్నా కానీ లేకపోయినా కానీ కొన్ని పనులు చక్కగా మీకు అనుకూలవంతంగా జరిగి మిమ్మల్ని ముందుకు తోసేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని సరైన దారిలో పెట్టుకోవాలి. అలాగే కూడా అది మీరు ఆ సమయంలో పాటించినట్లయితే ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారు. కేవలం ఎంతసేపటికి ఏంటంటే మీ వ్యక్తిగతమైన తెలివితేటలని ఉపయోగించుకుని అందరినీ మంచి అప్లాస్ ఇచ్చేటువంటి విడిగా మీరు రిజల్ట్ చూపించాలి తప్పితే మీరు పక్క వాళ్ళ ఆలోచనలకి ప్రవేశం ఇవ్వకుండా మధ్యవర్తుల యొక్క ఆలోచన ఏ ఉద్దేశంతో మనకి సలహా ఇస్తున్నారో చూసుకుని మీ వ్యక్తిగతమైన సంకల్పానికి, వ్యక్తిగతమైన తెలివితేటలకి, సొంత నిర్ణయాలకి కొంచెం ఎక్కువ చూపించి ముందుకు వెళ్తే కనుక ఖచ్చితమైన విజయాలు ఈ మే మాసంలో మీరు సాధిస్తారని చెప్పవచ్చు. లేకపోతే ఏంటంటే స్త్రీలతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తాయి కాబట్టి స్త్రీ విషయంగా కొద్దిగా మీరు సంయమనం పాటించి ఇంటర్ఫీర్ కాకుండా వాళ్ళ ఇతరుల విషయాల్లో, స్త్రీల విషయాల్లో కూడా మీరు సలహాలు ఇవ్వటం చేయకుండా కేవలం మీ వ్యక్తిగత విషయాలు మాత్రమే మీరు చూసుకుంటే చాలా ఈ మాసం అంతా మీకు అందరికీ చక్కగా కలిసి వస్తుందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానమ్మా.